భగవద్గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, శాస్త్ర నియమాలను పాటించకుండా కేవలం శ్రద్ధతో పూజలు చేసేవారి స్థితి ఏమిటి? వారి శ్రద్ధ సాత్వికమా, రజసమా లేక తమసమా? శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, శ్రద్ధ మూడు రకాలుగా ఉంటుంది. అది మనుషుల స్వభావం నుండే పుడుతుంది. అవి సాత్విక, రజస, తమస శ్రద్ధలు. వాటి గురించి నీకు వివరిస్తాను. ఓ భరతశ్రేష్ఠుడా, నేను ముందుగా శ్రద్ధ గురించి చెబుతాను. మనుషుల స్వభావాలను బట్టి శ్రద్ధ మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది సాత్విక శ్రద్ధ. సాత్విక గుణం ఉన్నవారు దేవతలను పూజిస్తారు. వీరు సత్యం, ధర్మం, జ్ఞానం పట్ల బలమైన నమ్మకం కలిగి ఉంటారు. వీరి శ్రద్ధ చాలా స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంటుంది. రెండవది రజస శ్రద్ధ. రజస గుణం ఉన్నవారు యక్షులను, రాక్షసులను పూజిస్తారు. వీరికి ఏదో ఒక ఫలితం కావాలని, కీర్తి ప్రతిష్టలు పొందాలని ఆశ ఎక్కువగా ఉంటుంది. మూడవది తమస శ్రద్ధ. తమస గుణం ఉన్నవారు భూతాలను, ప్రేతాలను పూజిస్తారు. వీరు అజ్ఞానంతో మూఢ విశ్వాసాలను ప్రవర్తిస్తారు. ఓ అర్జున, మనుషులు తీసుకునే ఆహారం కూడా మూడు గుణాలను బట్టి వేర్వేరుగా ఉంటుంది. మొదటిది సాత్విక ఆహారం. సాత్వికులు ఆయుష్ను, మనస్సు ప్రశాంతంగా ఉండటానికి, బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఇష్టాన్ని పెంచే రసవంతమైన, స్నిగ్ధమైన, స్థిరమైన, హృదయానికి ప్రియమైన ఆహారాన్ని ఇష్టపడతారు. ఉదాహరణకు పాలు, పండ్లు, కూరగాయలు. రెండవది రజస ఆహారం. రజస్సులు చేదు, పులుపు, కారం, ఉప్పు, అతివేడిగా ఉండే కఠినమైన, దాహం కలిగించే ఆహారాన్ని ఇష్టపడతారు. ఇటువంటి ఆహారం దుఃఖాన్ని, రోగాలను, బాధలను కలిగిస్తుంది. మూడవది తమస్స ఆహారం. తమస్సులు పాచిపోయిన, వాడిపోయిన, దుర్వాసన వచ్చే మిగిలిపోయిన ఎంగిలి ఆహారాన్ని ఇష్టపడతారు. ఇటువంటి ఆహారం అపవిత్రమైనది. యజ్ఞాలు కూడా గుణాలను బట్టి మూడు రకాలుగా ఉంటాయి. అవి సాత్విక యజ్ఞం, రజస యజ్ఞం, తమస యజ్ఞం. సాత్విక యజ్ఞం కలవారు శాస్త్ర నియమాల పట్ల ఎలాంటి ఫలాపేక్ష లేకుండా మనస్సును నిలకడగా ఉంచి చేసే యజ్ఞమే సాత్వికం. రజస యజ్ఞం ఏదో ఒక ఫలితం ఆశించి ఆడంబరంగా గొప్పగా చూపించుకోవాలనే ఉద్దేశంతో చేసే యజ్ఞం రజసం. తమస యజ్ఞం శాస్త్ర నియమాలను పాటించకుండా, శ్రద్ధ లేకుండా, మంత్రాలు దక్షిణాలు లేకుండా చేసే యజ్ఞం తమసం.
తపస్సు కూడా శరీరం, వాక్కు, మనసులకు సంబంధించి మూడు రకాలుగా ఉంటుంది. ప్రతి రకం మళ్ళీ గుణాలను బట్టి వేరుపడుతుంది. ముందుగా శరీర తపస్సు గురించి తెలుసుకుందాం. ఇందులో సాత్వికం వచ్చేసి దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, జ్ఞానులను పూజించడం, పరిశుభ్రంగా ఉండటం, సరళంగా ఉండటం, బ్రహ్మచర్యం పాటించడం, అహింసను పాటించడం, ఇవి సాత్విక శారీరక తపస్సు. తర్వాతిది రజసం. ప్రజల నుండి సత్కారం, గౌరవం, పూజలు పొందాలనే కోరికతో చేసే శారీరక తపస్సు రజసం. తర్వాతిది తమసం. మూఢత్వంతో ఇతరులను బాధించడానికి చేసే తపస్సు లేదా తనను తాను హింసించుకుంటూ చేసేది తమస తపస్సు. ఇప్పుడు వాక్కు తపస్సు గురించి తెలియజేస్తాను. ఇందులో కూడా మూడు రకాలు ఉంటాయి: సాత్వికం, రజసం, తమసం. మొదటిది సాత్వికం. ఎవరికి బాధ కలిగించని నిజమైన ప్రియమైన మంచి మాటలు మాట్లాడడం, వేదాలను అభ్యసించడం, ఇది సాత్విక వాక్కు తపస్సు. రెండవది రజసం. ప్రజలను ఉద్రేకపరిచే అనుచితమైన కఠినమైన మాటలు మాట్లాడడం రజస వాక్కు తపస్సు. మూడవది తమసం. అప్రియమైన, అసత్యమైన, అపార్థాన్ని కలిగించే మాటలు మాట్లాడడం తమస్స వాక్కు తపస్సు. ఓ పార్థ, ఇప్పుడు నేను మానసిక తపస్సు గురించి తెలియజేస్తాను. ఇందులో కూడా మూడు గుణాలు ఉంటాయి. అదే సాత్వికం, రజసం, తమసం. సాత్వికంలో మనసు ప్రశాంతంగా ఉండడం, సౌమ్యంగా ఉండడం, మౌనంగా ఉండడం, ఆత్మ నిగ్రహం, ఆలోచనలు శుభ్రంగా ఉండడం, ఇది సాత్విక మానసిక తపస్సు. తర్వాతది రజసం. స్వార్థంతో, అహంకారంతో చేసే మానసిక తపస్సు. తర్వాతది తమసం. చెడు ఆలోచనలతో, మొండితనంతో ఇతరులను నాశనం చెయ్యాలనే ఉద్దేశంతో చేసేది తమస మానసిక తపస్సు. దానంలో కూడా మూడు గుణాలను బట్టి వేరువేరుగా ఉంటుంది. సాత్విక దానం వచ్చేసి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా తగిన ప్రదేశంలో సరైన సమయంలో అర్హులైన వ్యక్తికి ఇచ్చే దానం సాత్వికం. ఉదాహరణకు అర్హుడైన వ్యక్తికి ఆలయానికి దానం చేయడం. రజస దానం వచ్చేసి ప్రతిఫలం ఆశించి కష్టపడి ఇష్టం లేకపోయినా చేసే దానం. తమస దానం వచ్చేసి సరి అయిన ప్రదేశంలో కాకుండా, సరి అయిన సమయంలో కాకుండా, సరి అయిన వ్యక్తికి కాకుండా అగౌరవంగా చేసే దానం తమసం. ఓ అర్జున, చివరగా నేను ఓం తత్ సత్ అనే పవిత్ర శబ్దం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాను. ఓం అనగా ఇది పరమాత్మకు సంకేతం. వేదాలు, యజ్ఞాలు, తపస్సులు అన్నీ ఓం అనే ఉచ్చారణతోనే మొదలవుతాయి. తత్ ఇది ఆది లేదా పరమాత్మ అని అర్థం. మోక్షాన్ని కోరుకునేవారు ఎలాంటి ఫలం ఆశించకుండా చేసే పనులన్నీ తత్ అనే భావనతోనే చేయబడతాయి. సత్ ఇది సత్యం, శుభం, మంచి ఉనికిని సూచిస్తుంది. మంచి కర్మలు, యజ్ఞం, తపస్సు, దానం వంటివి సత్ అనే భావనతో చేయబడతాయి.
అసత్ శ్రద్ధ లేకుండా, శాస్త్ర నియమాలను పాటించకుండా చేసే ఏ యజ్ఞం, దానం, తపస్సు అయినా అసత్ అని పిలువబడుతుంది. అలాంటి పనులకు ఈ లోకంలో గాని పరమలోకంలో గాని ఎలాంటి ఫలితం ఉండదు. అర్జున, ఈ విధంగా నేను నీకు శ్రద్ధ, ఆహారం, యజ్ఞం, తపస్సు, దానం వీటన్నిటిలో మూడు గుణాల ప్రభావాన్ని స్పష్టంగా వివరించాను. వీటిని అర్థం చేసుకోవడం ద్వారా మనిషి తనను తాను శుద్ధి చేసుకొని సత్వగుణాన్ని పెంచుకొని మోక్ష మార్గం వైపు ప్రయాణించవచ్చు. ఇక్కడితో భగవద్గీత పదిహేడవ అధ్యయనం ముగుస్తుంది. మీరు ఇంకా మొదటి అధ్యయనాలను చూడకపోయుంటే ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో అన్ని అధ్యయనాలను కంటిన్యూగా అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని కూడా వినాలి అనుకుంటే వెళ్ళి వినేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. తదుపరి భగవద్గీతలో చివరి అధ్యయనమైన పద్దెనిమిదవ అధ్యయనంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.